హాయ్, హలో, నమస్తే, welcome back to Keerthi muchatlu. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఈరోజు వీడియోలో మీకు అసలు సిటీలో ఉంటే పాల కోసం ఎన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుందో చూడండి ఒకసారి మీరు. మా ఇంట్లో అయితే మేము పాలు, టీ, కాఫీ ఎవ్వరికి ఏం అలవాట్లేదు. మా ఇంట్లో తాగేది ఒకే ఒక్కరు, అది కూడా మా చిన్న పాప. అది కూడా ఒక చిన్న టీ గ్లాస్ పాలు తనకి మ్యాండేటరీ కంపల్సరీగా ఉండాలన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు, మంచి క్వాలిటీ ఉన్న మిల్కే దొరుకుతాయి మనకి అక్కడ. సో నో ప్రాబ్లం. కాబట్టి ఎప్పుడు మాకు మేజర్గా ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంటే సిటీకి వచ్చినప్పుడు మాత్రమే. ఇక్కడ ఏంటి అంటే పాలు పోస్తారు, బాగానే ఉంటాయి. నేను ఎట్లా టెస్ట్ చేసుకుంటా అంటే మనకి పెరుగు క్వాలిటీ తెలుస్తుంది కదా, ఎట్లా ఉంటుంది ఏంది అనేది. ఇక్కడ పాలు తోడేసినప్పుడు మార్నింగ్ నుండి ఈవినింగ్ నెక్స్ట్ డే కూడా బయట పెట్టినా కూడా అసలు స్మెల్ కానీ పాడవడం కానీ జరగదు, అది అట్లనే ఉంటాయి అన్నమాట. దాని ద్వారా నాకు తెలుస్తాయి పాలు నిజంగా మంచివా కావా అని ఎన్నెన్నో ఆలోచనలు వస్తాయి అన్నమాట. నాకైతే భయం అవుతుంటుంది పాపకు ఆ పాలు పోయాలంటే, కానీ తప్పదు, మాకు ఇక్కడ అంత క్వాలిటీగా అయితే పాలు దొరకవు. సో అయితే ఈసారి నేను ఏం చేసిన అంటే Country delight వాళ్ళవి ఆర్డర్ చేసుకున్నాను అనమాట పాలు. వాళ్ళు ఏం చేసినారు, టెస్టింగ్ కిట్ ఇచ్చినారనమాట. మనకి పాలు ఎట్లా ఉన్నాయి, అవి మంచివా కాదా అని చెప్పేసి టెస్టింగ్ కిట్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారు ఫస్ట్ ప్యాకెట్కి. నేను అవి కాచిన తర్వాత టెస్ట్ అయితే చేసిన. నాకేమనిపిస్తుందంటే వాళ్ళు మనకి పిహెచ్ వాల్యూ చూసేది స్కేల్స్ ఉంటాయి కదా, సేమ్ అట్లనే మనకి టెస్టింగ్ కిట్ అనేది ఇచ్చినారనమాట. పిహెచ్ వాల్యూ చూసే కిట్లు అయితే నాకు నమ్మకం ఉంది వాటి మీద, కానీ ఇది వీళ్ళు ఇచ్చిన కిట్ అది నిజంగా మంచిదా కాదా అనేది కూడా నాకు కొంచెం డౌట్ ఉంది. దాని మీద అయితే టెస్ట్ చేసిన అంత పాజిటివే వచ్చింది. కానీ పాల యొక్క క్వాలిటీ అనేది ఇది ఒక్క పారామీటరే మనం తీసుకోవాలా, ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా అన్న డౌట్ కూడా వచ్చింది. అంతే కదా, ఏదైనా మనం చుట్టుపక్కల చాలా పారామీటర్స్ తీసుకొని టెస్ట్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ ఇది ఒక కిట్ మీద మనం దాని క్వాలిటీని టెస్ట్ చేయలేము, 100% మనము ఇవ్వలేము కదా. నాకైతే అదే అనిపించింది ఇది చూసిన తర్వాత. కానీ ఇక్కడ పాలు మాత్రం నాకు స్మెల్ లేకుండా నీట్గా బాగానే ఉన్నాయి, మనం రెగ్యులర్గా వాడుకునే మిల్క్ లాగానే ఉన్నాయి. అంత చేంజ్ అవ్వడము, కలర్ చేంజ్ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి, అట్లా ఏం అనిపించలేదు, మనం రెగ్యులర్గా వాడుకునే దానిలో అనిపించింది. అదొక్కటైతే నాకు బెస్ట్ అనిపించింది. ఇంకా మిగతా అక్కడ ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది నాకు కూడా క్లారిటీగా తెలియదు. కాబట్టి నేను చేసిన టెస్ట్ అండ్ నేను 2-3 డేస్ వాడిన తర్వాత అయితే నాకైతే జస్ట్ వాడొచ్చు మనం ప్రజెంట్.